నేను సేవలోనికి వచ్చిన తర్వాత 2004లో I still remember I been to Singapore. Singapore వెళ్ళాను. అక్కడ చర్చిలు కానీ అక్కడ విధానాలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. పెద్ద పెద్ద చర్చిలు, వాళ్ళకి ఇంకా కొరత ఏమీ లేదన్నట్టుగా ఆ కాలంలో ఉన్న విపరీతమైన టెక్నాలజీ వాడేవాళ్ళు వారు. అవన్నీ చూసిన తర్వాత, ప్రభువా వాళ్ళు ఆరాధిస్తుంది కూడా నిన్నే, నేను కూడా ఆరాధిస్తుంది నిన్నే, కానీ ఎందుకు ఈ డిఫరెన్స్ అని ఒక్కొక్కసారి అనిపించేది నాకు. ఒకసారి అదే ఆలోచనతో కూర్చున్నాను. ఎందుకంటే అప్పటికి 2004 అంటే మనకు ఒక చిన్న Tata Sumo, third handed Tata Sumo ఉండేది. అది అప్పుడప్పుడు కొంచెం దూరం వెళ్ళి ఆగిపోతూ ఉండేది, రిపేర్ చేసుకుని మరలా వాడడం, అలా ఇబ్బందికర పరిస్థితులే. అక్కడ చూస్తున్నప్పుడు సంఘాల్లో కొన్ని వాడని కార్లు చాలా ఉండేవి. మాకు కావాలనుకుంటే దొరకట్లేదు, నేను వీళ్ళకి వద్దనుకున్నా ఇస్తున్నాం అన్నట్టుగా అనిపించి ఒకసారి కూర్చోగానే ఓ దేవుని సేవకుడు వాక్యం చెప్పడం ప్రారంభించాడు. మొదట నా సాక్ష్యాన్ని పంచుకున్నాను అక్కడ. నేను సాక్ష్యం అయిపోయిన తర్వాత వెళ్ళి కూర్చున్నాను. కూర్చుని తన వాక్యం చెబుతుంటే స్ట్రైట్ అవే మాట్లాడిన మాట ఏంటో తెలుసా? దేవుడు నీకు ఇచ్చిన దాన్ని, దేవుడు నీకు ఇచ్చిన వనరులను ఆయన మహిమ కోసం వాడడం ప్రారంభించు, లేని వాటిని కూడా దేవుడు ఇస్తాడు అన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకసారి ఇటు ఇటు చూశాను నేను, ఇదే నా గురించే మాట్లాడతాడు ఏంటని, నా గురించే ఇప్పుడు అదే ఆలోచనలో కదా నేను ఉన్నాను. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని ఉపయోగించు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రియుల, నాకు లేని వాటిని గురించి ఎప్పుడు బాధపడినా, ఎవరినో చూసి వాతలు పెట్టుకోను, కంపేర్ చేసుకోను. నా స్థాయి నాదే, నా ఆశీర్వాదం నాదే, నా బాధ్యత నాదే, నా పరిచర్య నాదే. దేవుని రాజ్య విధానంలో నేను ఎంతగా వాడబడగలను, ఎంతగా నా జీవితాన్ని అర్పించగలను, ఎంతగా అరిగిపోగలను ప్రతిరోజు చూస్తాను. What I can do for God, that's important. ఆ తర్వాత దేవుడు ఆశీర్వాదాలు అంటారా, అవన్నీ రిజల్ట్గా వస్తాయి, కానీ అవి నా ఏం కాదు ఎప్పుడు కూడా. హల్లెలూయా. అవి ఎప్పుడు నా ఏం కాదు. వాటి కోసం నేను పరిగెత్తను ఎప్పుడు కూడా. వాటి కోసం నా పరుగు కాదు, వాటి కోసం నా ప్రాకులాట కాదు. అవి నా వెనకాల రావాలి కానీ నా ముందు ఉండడానికి వీల్లేదు.